హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో దేవునికి ప్రసాదంగా పెట్టడానికి కానీ లేకపోతే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ చిటికలో తయారు చేసుకునే వీట్ ఫ్లోర్ బెల్లం లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో ఐదారు జీడిపప్పులు, ఐదారు బాదం పప్పులు వేసుకోవాలి. అలానే మంచి ఫ్లేవర్ కోసం ఒక మూడు నాలుగు ఇలాచి వేసుకోవాలి. వేసుకుని వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుసుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని చిన్న కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి సుమారుగా ఒక మూడు నాలుగు చెంచాలు ఉంటుందండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత రెండు చెంచాలు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల లడ్డు పంటికి అంటుకోకుండా క్రిస్పీగా ఉంటుంది. ఇలా బొంబాయి రవ్వని కొంచెం బాగా ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. రవ్వ ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత దీనిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక రెండు చెంచాలు అయితే బొంబాయి రవ్వ సరిపోతుందండి. ఈ గోధుమ పిండి నెయ్యిలో బాగా కలిసేదాకా బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా రవ్వ పిండి బాగా వేగిన తర్వాత దీనిలో చిన్న కప్పు వరకు పాలు పోసుకోవాలి. పాలు వెంటనే డ్రై అయిపోతాయండి పోసిన వెంటనే. పిండి పాలు పోసిన తర్వాత ముద్దగా అవుతుంది కదా, ఇప్పుడు పొడి పొడిగా అయ్యేదాకా సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు వేగేసరికి ఇలా రవ్వ రవ్వగా అవుతుంది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పుల పొడి వేసుకోవాలి. వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి బాదం పొడి దీనిలో బాగా మిక్స్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. పౌడర్ కాబట్టి త్వరగానే వేగిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాండి పక్కకు పెట్టుకుని దీనిలో మనం తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు బాగా సన్నగా తురుముకున్న బెల్లం వేసుకోవాలి. బెల్లం బాగా సన్నగా తురుముకున్నాం కాబట్టి ఈ పిండిలో ఉన్న వేడికి బెల్లం ఈజీగా కరిగిపోతుంది. బెల్లం ఇలా బాగా కరిగిన తర్వాత పుచ్చపప్పు ఉంటే ఇది ఒక రెండు చెంచాలు వేసుకోవాలి. ఇది వేయించాల్సిన అవసరం లేదండి, పచ్చిదే వేసేసుకోవచ్చు. ఇంకా పైనుంచి నెయ్యి ఏమీ అవసరం లేదు. ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా లడ్డూలు చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఇలా మీకు నచ్చిన సైజులో లడ్డూలు చేసుకుంటే సరిపోతుంది. ఇవి చాలా జ్యూసీగా చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత తక్కువ టైంలో తయారు చేసుకున్నామో. బెల్లంతో తయారు చేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ లడ్డూ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.